ఈ ఉద్యమంలో గ్రామ గ్రామాల నుంచి అన్ని వర్గాలు, అన్ని కులాలు, అందరూ కూడా, అన్ని పార్టీలు కూడా మద్దతు తెలపడం జరిగింది. వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఉద్యమంలో అనేక వేలాది మంది, లక్షల మంది, అనేక మంది కూడా జైళ్ళ పాలై, అనేక మంది త్యాగాల ఫలితంగా ఈ రోజు ఈ యొక్క ఉద్యమ కల నెరవేరడం, వారందరూ కూడా త్యాగాలు, ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమంలో పాల్పంచుకోవడం జరిగింది. అనేక మంది తమ కుటుంబాలను విడిచిపెట్టి జాతి కోసం పోరాటం చేసినటువంటి అనేక మంది కూడా ఈ సందర్భంగా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తూ అనేక ఒడిదుడుకులకు, అనేక ప్రలోభాలకు పెట్టిన పదవులను కూడా త్యాగం చేసిన గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఈరోజు చరిత్రలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఫలాలు ఏవైతే రిజర్వేషన్లు ఇచ్చిరో అవన్నీ కూడా ఈరోజు సాకారం కావడం జరిగింది.
జై మాదిగ!
వాటన్నిటిని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ పెంచినటువంటి రిజర్వేషన్లు వాటిని అన్ని కులాలకు కూడా సమానంగా పంచిన చరిత్ర గౌరవ మందకృష్ణ మాదిగ గారికి దక్కుతాయని కూడా ఈ సందర్భంగా మేమంతా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఎస్సీ కులాలలో 59 కులాలు, ఉపకులాలు ఇప్పటికి కూడా బుడగ జంగాలు కానీ, డక్కలి కానీ, రెల్లి కానీ, పాకి కానీ, ఇంకా అనేక అడకతినే కులాలు, సంచార కులాలు, ఇవన్నిటి కూడా ఈరోజు విముక్తి కలుగుతా ఉన్నది. ఇవన్నిటి కూడా కలిగించిన ప్రదాత ఎవరన్నా ఉన్నారంటే సామాజిక ఉద్యమాల పితామహుడు గౌరవ మందకృష్ణ మాదిగ గారి వారే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే విధంగా ఈ యొక్క నారాయణఖేడ్ నియోజకవర్గంలో జాతి కోసం మేత్రి యోహాన్ మాదిగ అనే వ్యక్తి అతిమాల గ్రామానికి చెందిన ఆయన కూడా మరణించడం జరిగింది. అదేవిధంగా చిమల్పాడు గ్రామానికి చెందినటువంటి బాలప్ప అనే ఉద్యమకారుడు కూడా ఆయన కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వారి కూడా ఈరోజు వారి కుటుంబాలను కూడా ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈ నారాయణఖేడ్ ప్రాంతంలో గత 8 రోజులుగా దీక్షను ఎస్సీ వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పించాలనే ఉద్దేశంతో నిరసన దీక్షను కొనసాగించినటువంటి మనూరు మండల అధ్యక్షులు మన సంజీవ్ గారు, అలాగే సిరియాపూర్ అధ్యక్షులు సురేందర్ గారు, అలాగే కంటి అధ్యక్షులు లాల్ కుమార్ గారు, కంటి జర్నలిస్టుల అధ్యక్షులు విజయ్ కుమార్ గారు మరియు అన్ని మండల అధ్యక్షులకు అందరూ కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజులలో ఉద్యమాలకు ఏదైతే ఉన్నదంటే అది దండోర ఉద్యమం అనే ఒక న్యాయమైన ఉద్యమం. ఈ ఉద్యమానికి సంబంధించినటువంటి రెడ్డి కుల సంఘ నాయకులు కానీ, యాదవ కుల సంఘ నాయకులు కానీ, ఆర్యవైశ్య కుల సంఘ నాయకులు కానీ, గొల్ల కుర్మ సంఘాలు కానీ, అనేక సంఘాలు ఉన్నటువంటి సబ్బండ కులాలు కూడా ఈరోజు ఈ యొక్క ఉద్యమానికి ఇదానికి తెలియజేయడం జరిగింది. వారందరూ కూడా పేరు పేరున, అలాగే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారు ఒక చారిత్రాత్మకమైనటువంటి ఈ నిర్ణయానికి బిల్లు కట్టడం జరిగింది. గౌరవ దామోదర్ రాజనరసింహ గారు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి గారు వారికి కూడా పేరు పేరున ఎమ్మెల్యేలకు మరియు అందరికీ కూడా ఈ ఉద్యమానికి సహకరించినటువంటి అందరూ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.